పంపు సెట్లకు ఇచ్చినటువంటి జీవో నెంబర్ 22ను రద్దు చేయాలి. వ్యవసాయ పంపు సెట్లకు మోటార్లు పెట్టినట్టు జీవో నెంబర్ 22ను రద్దు చేయాలి. భూ యజమానితో నిధులు వెంటనే రద్దు చేయాలి. గిరిజనుల పట్టాలపై ఇచ్చినటువంటి గ్రానైట్ లీజులను వెంటనే రద్దు చేయాలి. బడిదేవరకొండపై గిరిజనులకు ఇచ్చిన పట్టాలపై ఇచ్చినటువంటి గ్రానైట్ లీజును వెంటనే రద్దు చేయాలి. బడిదేవరకొండ వద్ద గిరిజనులకు ఇచ్చిన పట్టాలపై లీజును రద్దు చేయాలి. బడిదేవరకొండ వద్ద గిరిజనులకు ఇచ్చిన పట్టాలపై గ్రానైట్ లీజును రద్దు చేయాలి. చెల్లించాలి. జిల్లాలో ఉన్నటువంటి సాగునీటి ప్రాజెక్టును తక్షణమే పూర్తి చేయాలి. జిల్లాలో ఉన్నటువంటి
రద్దు చేసినంత వరకు మనం పోరాడతాం. బడిదేరమ్మ కొండకి ఇచ్చిన పర్మిషన్ అన్ని రద్దు చేయాలి. బడిదేరమ్మ కొండకి ఇచ్చిన గ్రానైట్ పర్మిషన్ అన్ని రద్దు చేయాలి. పోరాడతాం. బడిదేరమ్మ కొండకి ఇచ్చిన పర్మిషన్ అన్ని రద్దు చేయాలి. బడిదేరమ్మ కొండకి ఇచ్చిన పర్మిషన్ అన్ని రద్దు చేయాలి. రద్దు చేసినంత వరకు మనం పోరాడతాం.
ఉంది కాబట్టి మీ ద్వారా ప్రభుత్వానికి నివేదించేందుకు కూడా మేము చేస్తాను సార్.
ఏం లేదు. ఓకే, అలాగే అలాగే, మంచిదా.
అదే ఒకటి. అలాగే అది రెండు
ఏం తహసీల్దార్ గారు సూపరింటెండెంట్
సూపర్ అండి.
డీటీ గారు
ఇప్పుడు వాళ్ళు అక్కడ వెళ్ళి మీరందరూ ఏం చేసుకున్న అనేదని ఆ లీజుకి ఇచ్చిన వాడు వెళ్ళి తవ్వడానికి అన్ని సిద్ధం చేసుకుని
ఎవరు పోనీ ఏది ఉన్నది, అనుమతులు ఏది ఉందో ఒకసారి మేమే పంపిస్తామండి ఆయనకి.
అదే సార్, అదే విషయం
వెళ్ళండి, అదే
మీరు అంటున్నారు కదా,
మీకు తెలియపరచం అందుకనే.
వెళ్ళి వెరిఫై చేయండి నేను అంటున్నది.
మాకు తెలియపరిచారు. దీని మీద ఏంటంటే మా విఆర్ఓకి ఆర్ఐకి సర్వేర్ పంపించి ఎవరు ఇచ్చారనేది ఎంక్వైరీ చేసి మీకు రిపోర్ట్
మీరు వెంటనే వెళ్ళి వెరిఫై చేయండి.
అదే అదే ఒకసారి అదే ఒకటి.
ఇస్తాము.
అలాగే ఇప్పుడు ప్రభుత్వం 20,000 రూపాయలు. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షుడును ఈరోజు పార్వతీపురం మండలంలో ఉన్నటువంటి గిరిజనులు సుమారు 300 మంది వరకు కూడా రిజర్వ్ ఫారెస్ట్లో పట్టాలు ఇచ్చి ఉన్నారు. ఆ పట్టాల్లో వాళ్ళు సాగు చేసుకుంటూ జీడి మామిడి పండించుకుంటూ ఉన్నారు. అటువంటి భూమి మీద బడిదేవరకొండ వద్ద గ్రానైట్ లీజ్ ఇచ్చారు కాబట్టి ఆ లీజుని తక్షణమే రద్దు చేసుకొని ఈ గిరిజనుల పట్టాలని వాళ్ళ భూముల్ని కాపాడవలసిన బాధ్యత ప్రభుత్వానికి, ప్రభుత్వ యంత్రాంగాన్ని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఆ రకంగా ఆ భూమిని కాపాడకుండా ప్రభుత్వం లీజు కానీ రద్దు చేయకపోతే ఈ గిరిజనులు అలాగే రైతు సంఘం కలిపి మేము తీవ్రమైనటువంటి ఉధృతంగా మా తాలూకు నిరసన తెలియజేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. అలాగే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా ఈరోజు ప్రభుత్వము పెట్టుబడి సాయం కింద 20,000 రూపాయలు ఇస్తానన్నది ఈ రోజుకి 100 రోజులు దాటిపోతున్నా సరే రైతుకి ఆ పెట్టుబడి సాయం ఏమాత్రం అందించలేదు. తక్షణమే ఆ 20,000 రూపాయలు పెట్టుబడి సాయాన్ని ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం. అలాగే వ్యవసాయ పంపు సెట్లకి మోటార్లు బిగిస్తానన్నది. కాబట్టి ఆ మోటార్లు బిగించినటువంటి జీవో నెంబర్ 22ను తక్షణమే రద్దు చేసుకోవాలని చెప్పేసి కూడా మేము కోరుతూ ఉన్నాం. అలాగే 2023లో తుఫాను బాధితులకి తుఫాను వల్ల పంట నష్టాలు జరిగాయి. అటువంటి పంట నష్టాలకి ఇంతవరకు కూడా తుఫాను పంట నష్ట సహాయం అందలేదు. ఆ పంట నష్ట సహాయం కూడా యజమానితో సంబంధం లేకుండా ఎవరైతే నిజమైన కౌలు రైతులు ఉన్నారో కౌలు రైతులకు కూడా యజమానితో పాటు చెల్లించాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం. అలాగే ఈ జిల్లాలో ఉన్నటువంటి నీటి వనరైన జంజావతి ప్రాజెక్టు ఉంది. ఆ జంజావతి ప్రాజెక్టు ఇప్పుడు కూడా కెనాల్స్ పూర్తి కాక ఇటు హై లెవెల్ కెనాల్ కానీ ఇటు లో లెవెల్ కెనాల్ కానీ పూర్తి అవ్వక ఆ చివర భూములంతటికి కూడా సాగునీరు అందడం లేదు. కాబట్టి ఆ విధంగా సాగునీరు అందించడానికి కూడా ప్రయత్నం చేయాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.